Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ మాటలు దేవుడు హిజ్కియాను ఉద్దేశించి అంటున్నాడు. హిజ్కియాకు మరణకరమైన రోగము సంభవించినప్పుడు అతడు కన్నీళ్లు విడిచి దేవునికి ప్రార్థించెను. అందును బట్టి దేవుడు ఆయనతో అంటున్నాడు, హిజ్కియా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నానని అంటున్నాడు. అవును, కీర్తన గ్రంథము యాభై ఆరవ కీర్తన ఎనిమిదవ వచనం ప్రకారంగా, నా కన్నీళ్లు నీ గుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కవిలలో కనబడును కదా. అవును, మన కన్నీరు ఆయన గుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి ఆయన పుస్తకంలో కనిపిస్తాయి. మన ప్రార్థన ఆయనకు మరుగు చేయబడలేదు. తప్పకుండా ఆయన మన కన్నీటిని చూస్తున్నాడు. కనుక ప్రియులారా, నీవు కన్నీళ్లు విడుచుట ఆయన చూచి ఉన్నాడు. నీ ప్రార్థన ఆయన తప్పక అంగీకరిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.